Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే మనం వీడియోలో తెలుసుకుందాం. ముందు వీడియోలో స్టాక్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈరోజు వచ్చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడు అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై ఐదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శనివారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనుకోమటాలు చూసుకుంటే యాభై యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట అరవై రూపాయలు యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కలికిరి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి రెండు వందల రూ మూడు వందల రూపాయలు ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేయండి.